ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 12 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు, మహిమ నుండి అధిక మహిమను పొందుచు, ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. వ్యాఖ్యానాంశం: రూపాంతరము చెందుట అనగా మనస్సు మారి నూతనపరచబడుట. వ్యాఖ్యానాంశం: రూపాంతరము చెందుట అనగా మనస్సు మారి నూతనపరచబడుట. వ్యాఖ్యానం: మనము ప్రతిదినము వేటిని చూస్తూ ఉంటామో అవి మంచివైనా లేక చెడ్డవైనా ఆ ప్రకారమే మన మనస్సు లేక ఆలోచన కూడా రూపుదిద్దుకుంటుంది. మనం వేటిని గూర్చి వింటుంటామో, వేటిని చూస్తుంటామో, లేక వేటిని గూర్చి ఆలోచిస్తుంటామో అదే మన అంతరంగాన్ని, దానిలోని దృక్పథాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ సంగతి మనం గుర్తించలేకపోవచ్చు. ఈ లోక సంబంధమైన సంగీతము, చలనచిత్రాల విషయములో ఇది కాదనలేని సత్యము. వీటితో పాటు అంతర్జాల దృశ్యాలు, సామాజిక మాధ్యమాల వంటివి కూడా ఆ విధంగానే మన మీద పనిచేస్తాయి. ఇవి మనకు తెలియకుండానే లోకానుసారమైన ఆలోచనను మన మనస్సులలోకి బలవంతంగా జొప్పిస్తాయి. అలా కాకుండా మనము దేవుని వాక్యం చదివి నిత్యమైన విలువ కలిగిన విషయాలతో నింపబడినప్పుడు మన మనస్సు మారి నూతనపరచబడి సానుకూలమైన విధంగా మలచబడుతుంది. ఈ విధానమును మనము అనుదినము తీసుకొను ఆహారపు అలవాట్లతో పోల్చవచ్చును. దేవుడు నరులను ఆధారపడి జీవించేవారిగా సృజించాడు. ఆహారము లేకుండా మనం జీవించుట సాధ్యము కాదు. మన బాహ్య పురుషునికి భౌతిక ఆహారము ఎలా అవసరమో అలాగే మన అంతరంగ పురుషునికి కూడా ఆత్మ సంబంధమైన ఆహారము అనుదినము అవసరం. మన అనుదిన జీవితంలో ఈ సంగతి మనం సులువుగా మర్చిపోతాం. మన ప్రభు అయిన యేసు తన గురించి తాను నేను జీవాహారమునని చెప్పుకున్నాడు. దానిని భుజించమని శిష్యులకు తెలియపరిచాడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 54, 55, 56 వచనాలు చదవండి. అయితే ఈ మాటలు మన అనుదిన ఆచరణలో మనకేమి సూచిస్తున్నాయి? ఒకడు దీనిని ఏ విధంగా అనుసరించగలడు? ఏదైనా తినుట అంటే దానిని తనలో తాను అంతర్లీనం చేసుకొనుట అని అర్థం.
గనుక ప్రభు అయిన యేసును అంతర్లీనం చేసుకోవాలి అంటే మనము ఆయనతో నింపబడి ఉండాలి. ఉదాహరణకు ఆయన జీవితమును గూర్చి వివరిస్తూ రాయబడిన 4 సువార్తలను మనం ధ్యానించాలి. అలాగని మనం సువార్తలకే పరిమితం కాకూడదు. మనము తలపోయుటకు అనువుగా పత్రికలు కూడా దేవుని కుమారుని మహిమలను గూర్చి అనేక సత్యాలను తెలియజేస్తున్నాయి. ఉదాహరణకు వాటిలో ఆయనకి ఇవ్వబడిన అనేక నామధేయములను గూర్చి ధ్యానించవచ్చును. ఈ బిరుదులు దేనిని తెలియజేస్తున్నాయి? వాటి భావమేమి? ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడు? ఆ స్థలం ఎక్కడా? మహిమలో ఇప్పుడు ఏమి చేస్తున్నాడు? ఈ విధంగా ఆయనను మన కన్నుల ఎదుట కలిగి ఉన్నప్పుడు మనము మహిమ నుండి అధిక మహిమకు ఎదిగి ప్రభు పోలికగా మార్చబడినట్లు పరిశుద్ధాత్ముడు మనలో తన కార్యము జరిగిస్తాడు. సహోదరుడు ఫిలిప్ స్వెట్లిక్ శుభములతో వందనాలు.